అందరికీ నమస్కారం. నేను మీ నీలా రవి నాయక్. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన మహేశ్వరం ఎమ్మెల్యే అయినటువంటి మన సబితా ఇంద్రారెడ్డి గారు చాలా విచిత్రాలుగా మాట్లాడుతున్నారు. ఏంటంటే, నిన్న బాలాపూర్ లో ఏదైతే రేషన్ కార్డుల పంపిణీ జరిగిందో అక్కడ ప్రోటోకాల్ పాటించడం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను నిన్న ఆమె అడగడం జరిగింది. అమ్మా, మీరు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏ రకంగా అయితే ప్రోటోకాల్ పాటించిరో ఈరోజు ఆ వాళ్ళు కూడా అదే రకంగా పాటిస్తున్నారు. ఈ రోజు మీ దాకా వస్తే గాని మీకు అర్థం అవ్వలేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఒక గిరిజన మహిళని కూడా చూడకుండా నా మీద ఎన్ని కేసులు పెట్టించారు, నన్ను ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు. నా ఉసురు ఊరికనే పోదు. కాబట్టి మనం అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా అధికార మదంతో ప్రవర్తించకూడదు. ప్రకృతి చాలా విలువైనది, ఏది ఇచ్చినా గానీ తిరిగి ఇచ్చేస్తుంది. కాబట్టి మనం ఎంత జాగ్రత్తలో ఉండాలో అంతే జాగ్రత్తగా ఉండాలనేసి నేను ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయదలుచుకున్నా. ఎందుకంటే గతంలో నేను నా వార్డులో డబల్ బెడ్రూమ్ ఏదైతే ఉందో 29వ వార్డులో అక్కడ మంచినీళ్ళ సౌకర్యం లేదని చెప్పి ఒక లెటర్ ఇవ్వడానికి మీ దగ్గరికి వస్తే నన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిరో, ఎంతమంది పోలీసులతోనూ నన్ను ఎంత ఇబ్బంది పెట్టిరో ఆ రోజు మీకు అర్థం కాలేదా అమ్మా? ఈ రోజు మీ దాకా వస్తే గానీ మీకు అర్థం అవ్వలేదు కదా. ఆ రోజు నేను నా భారతీయ జనతా పార్టీ జెండాను అక్కడ ఉన్నటువంటి దిమ్మె పాతబడిపోయిందని కొత్తగా నిర్మించి నా జెండా నేను ఎగరేసుకుంటుంటే ఆ జెండాను పీకి పడేపించి నా మీద కేసులు పెట్టించినావు. అప్పుడు గుర్తుకు రాలేదా అమ్మా నీకు ప్రోటోకాలు? ఓడిపోయినటువంటి వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఆ రోజు మీరు స్టేజీల మీద కూర్చోబెట్టినప్పుడు మీకు ప్రోటోకాల్ గుర్తుకు రాలేదా అమ్మా? మీకు ఈ రోజు అన్ని రకాలుగా అన్ని విషయాలు మీకు ఎందుకు గుర్తుకొస్తున్నాయో మాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే మీ దాకా వస్తే గాని అర్థం అవ్వదనేసి అందుకే పెద్దలు చెప్తారు, తన దాకా వస్తే గాని ఏది అర్థం అవ్వదని. కాబట్టి మీరు ఇప్పటికైనా తెలుసుకొని ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఈ టైంలో కూడా ఏదున్నా సరే ప్రకృతి చాలా విలువైనది, తిరిగి ఇచ్చేస్తుంది. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ముందు ముందు చాలా ఉంది. కాబట్టి ఎవరితోనైనా మనం ఎలా ప్రవర్తిస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. కాబట్టి మనసు దగ్గర పెట్టుకొని ఇప్పటికైనా మారాలనేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేయదలుచుకున్నాను.